Maa vantagadhi muchatlaku మీ అందరికీ స్వాగతం. ఈరోజు మీ అందరికీ మా వంటగదిలో అద్భుతమైన రుచులతో స్వీట్ తయారు చేసి చూపిస్తాను. సైలెంట్గా చూస్తూ ఉండండి, ఎందుకంటే మా ఇంట్లో జేజీ ఉంది. ఎవరైనా కొత్త వాళ్ళు వస్తే కనిపించినా వినిపించినా ఊరుకోదనమాట. ఈరోజు మనం మైసూర్ పాక్ ఇంట్లోనే కేవలం మూడు పదార్థాలు ఉపయోగించి ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా తయారీకి కావాల్సిన పదార్థాలు: ఒక కప్పు శనగపిండి, రెండు కప్పుల పంచదార, రెండు కప్పుల ఆయిల్. రెండు కప్పుల ఆయిల్ అయినా తీసుకోవచ్చు, ఒక కప్పు ఆయిల్, ఒక కప్పు నెయ్యి అయినా తీసుకోవచ్చు. ముందుగా స్టవ్ పైన గిన్నె పెట్టుకొని రెండు కప్పుల పంచదార వేసుకోవాలి. రెండు కప్పుల పంచదారకి ఒక కప్పు వాటర్ వేసుకొని బాగా కలుపుకుంటూ పంచదార కరిగే వరకు తిప్పుకోవాలి. ఇలా పంచదార కరిగిన తర్వాత ఒక లేత పాకం వచ్చే వరకు కలుపుతూ ఉండాలి. ఇలా ఒక లేత పాకం వచ్చిన తర్వాత శనగపిండిని వేసుకొని ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఉండలు లేకుండా కలుపుకుంటేనే మైసూర్ పాకు చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఒకవైపు స్టవ్ పైన ఈ ప్రాసెస్ జరుగుతున్నప్పుడే వేరొక వైపు ఒక గిన్నెలో ఆయిల్ వేసుకొని హీట్ చేసుకోవాలి. హీట్ అయిన తర్వాత సిమ్లో పెట్టేసుకోవాలి, లేకుంటే మాడిపోతుంది ఆయిల్, మైసూర్ పాక్ టేస్ట్ అంతా మారిపోతుంది అనమాట. అందుకని సిమ్లో పెట్టేసుకోవాలి. శనగపిండి పంచదారలో బాగా ఉడికిన తర్వాత ఆ హీట్ అయిన ఆయిల్ని ఒక గరిటెతో వేస్తూ, ఒక చేత్తో తిప్పుతూ ఇంకొక చేత్తో ఆయిల్ వేస్తూ ఉండాలి. చూసారు కదా, నేను చూపించిన ప్రాసెస్లో కొంచెం కొంచెంగా ఆయిల్ వేస్తూ ఉండాలి. ఇలా బుడగలుగా వస్తూ ఉంటేనే మైసూర్ పాకు గుల్లగుల్లగా వస్తుంది. ఇలాగా ఆయిల్ అంతా అయిపోయే వరకు పోస్తూనే ఉండాలి. ఆయిల్ అంతా పోయడం అయిపోయిన తర్వాత మైసూర్ పాక్ని తిప్పుతూనే ఉండాలి. ఇలా తిప్పుతూ ఉన్నప్పుడు ఆ మైసూర్ పాక్ అనేది గిన్నె నుండి విడిపోయి వస్తుంది. అలా విడిపోయిన తర్వాత ఆయిల్ కూడా పైకి తేలుతూ ఉంటుంది. అప్పుడు సపరేట్గా ఒక గిన్నె తీసుకొని, ఒక గుంట గిన్నె తీసుకోవాలండి, వెల్లడిపుగా గుంటగా ఉండాలి. ఆ గిన్నెలోకి కొద్దిగా ఆయిల్ అప్లై చేసి పెట్టుకోవాలి ఆల్రెడీ. ఇంకా ఈ మైసూర్ పాక్ అనేది ఆ గిన్నెలోకి సపరేట్ చేసుకోవాలి. అలా చేసుకున్న తర్వాత కొంచెం సేపు అలాగ వదిలేయాలి. అలా వదిలేసినప్పుడు ఆయిల్ అనేది మొత్తం పీల్చేసుకుంటుంది. కొద్దిగా వేడిగా ఉన్నప్పుడే ముక్కలుగా కట్ చేసుకోవాలి మైసూర్ పాకు, లేకుంటే పూర్తిగా చల్లారిన తర్వాత పీసెస్గా కట్ చేసుకోవడం కష్టం అవుతుంది. సో కొంచెం వేడిగా ఉన్నప్పుడే పీసెస్గా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని అలా వదిలేస్తే పూర్తిగా ఆరిపోయిన తర్వాత వేరొక గిన్నెలోకి ఈ గిన్నెని బోర్లిచ్చి పైనుండి రెండుసార్లు కొడితే ఆ మైసూర్ పాక్ అనేది విడిపోయి వస్తుంది. పీసెస్ పీసెస్గా విడిపోతుంది. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో మైసూర్ పాకు. పీసెస్ కూడా చాలా బాగా వచ్చాయి. మీరు ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియో కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బామ్మ వస్తుంది, నేను ఉంటా మరి. Bye bye.